హాయ్ అందరికీ, ఈరోజు వీడియో ఏంటంటే మా స్లాబ్ వేయటానికి బూమర్ వచ్చిందనమాట. బూమర్ వచ్చింది కాబట్టి వాళ్ళు ఎక్కడ సెట్ చేసుకోవాలో ప్లాన్ చెప్పాము, అక్కడ సెట్ చేసుకున్నారు. ఇదంతా సెట్ చేసుకున్నాక వాళ్ళు అన్నీ సెట్ చేసుకుంటున్నారు. అంటే బయటికి రావటం, అది రిమోట్ తీసుకున్నాడు అతను. వీడియోలోకి వెళ్ళే ముందుగా ఒకసారి ఒక లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చిన్నగా పైప్లో మాల ఇరుక్కుపోయిందంట, పైప్లో నుంచి మాల వస్తుందని ఇంక మా వాళ్ళు పట్టేసి అది కడుతున్నారు అనమాట. పైప్ అది అంతా చేశారు, బాగా చేసిన స్లాబ్ మీద వెళ్ళి పడుతుంది అది, అందు గురించి పట్ట కట్టమన్నాం, పట్ట కట్టేశారు. మళ్ళీ మాలేయటానికి పైప్ పైకి లేపి సదరంగా పెట్టి చేద్దాం అనుకుంటున్నాడు. ఇంక పైకి లేపుతున్నాడు, ఒకసారి చెక్ చేసి చూస్తున్నాడు మాలు ఉండిద్దా ఓడిద్దా అనేది. పట్టకట్టినాక కొద్దిగా పర్లేదు, పట్టకట్టి ఒకసారి కొట్టి చూశాడు, మళ్ళీ మడతేసి గట్టిగా కట్టాడు అనమాట. ఎందుకంటే అది ఆ పైపులో మాల అట్లా చింది కొడుతుంది, అంత స్పీడ్ మీద వస్తుంది కదా, అందు గురించి ఆ బొక్క ఒక బొక్క పడితే ఆ బొక్కలో నుంచి వెళ్ళి ఆ వంతుని స్లాబ్ మీద పడిపోతుంది. మధ్యలో అన్న ఏం చేశాడంటే క్లీనర్కి ఇచ్చాడు, అతనేమో అచ్చం అసలు ఆపేసి పెట్టాడు. 2 గంటల సేపు పంపులో మాల ఇరుక్కుపోయి మొత్తం ఆగిపోయింది అనమాట. మా వాళ్ళని అంతలో సదరం చేసి బద్ద కొట్టమని చెప్పాను, ఆ పంపులో కొట్టేసి బయటికి తీసుకెళ్తాను అన్నాడు బండి. మాల ఎందుకు ఇరుక్కుపోయిందని అడిగితే మీ వాళ్ళు ఆపమన్నారు అన్నారు. మా వాళ్ళని అడిగితే మేము ఆపలేదు, అతను ఎందుకు ఆపాడో తెలియదు, ఆ మామూలుగా ఆపాడు అంటే బండి లేదని అది అట్లనే ఉండిపోయింది. నీళ్ళు ఎక్కువ వల్ల పైప్లో జామ్ అయిందనమాట, అంతకు మించి ఏం లేదు, ఇది ఎవరి తప్పు కాదు. నీళ్ళు ఎక్కువ వేశారు, అందు గురించి దాంట్లో పైకి ప్రెషర్ కొట్టలేక అట్లా ఆగిపోయింది. అయితే అన్న పైప్ బండి అదంతా తొండం అంతా ముడిచేసుకొని తీసుకెళ్తా అన్నాడు. తీసుకెళ్ళి తేటానికి నాకు 2 గంటలు పట్టిద్ది అన్నాడు. ఈ లోపల మా వాళ్ళందరినీ వేరే పని చేయకుండా అన్నానికి పంపించాను అనమాట. 12:30 అవుతుంది ఈ టైం. పొద్దున్నే 6 గంటల 5:30కి ఎక్కారు కదా, వాళ్ళు అన్నానికి వెళ్ళలేదు, అందు గురించి అన్నానికి వెళ్ళమని చెప్పాను. అన్నానికి వెళ్ళి మేము వస్తామన్నారు. ఇంకా అదిగో పంపు అంతా ముడిచేసి బాలు పెట్టాడు. అక్కడికి తీసుకెళ్ళేలోపు ఆవిరి బాగోకపోతే బాగుండిద్దంట, అందు గురించి పట్ట కట్టేశారనమాట.
ఏం చేయాలో అర్థం కావట్లేదు. స్లాబ్ ఏమో సగం అయిపోయింది. ఈ బండి మళ్ళీ వెళ్ళి వస్తుందా రాదా అనుకుంటా ఉన్నాం. పంపు కూడా మాట్లాడుతున్నారు ఈ మధ్యలో, పంపు ఏమన్నా తెప్పిస్తే పంపు అక్కడ ఖాళీ లేదంట వేరే సైడ్లో. పంపు వచ్చిద్ది అనుకుంటే పంపు కూడా రావట్లేదు. సరే ఇవన్నీ వెళ్తాను అంటున్నాడు. వెళ్ళి తీసుకొని వచ్చేలోకి నాకు టైం పట్టిద్ది అన్నాడు. ఇంకా అన్నీ ముడిచేసాడు, వెళ్ళిపోతున్నాడు. ఎందు గురించి వెళ్తున్నాడు అంటే ఇదే దీనివల్లే పైపులన్నీ తీసి కొద్దిగా అదంతా క్లీన్ చేసుకొని రావడానికే వెళ్తున్నాడంట. లేకపోతే ఇంకో ప్రాబ్లం ఏం లేదు, తీసేసాడు.
స్లాబ్ వేయటం అయిపోయింది. ఇంకా అన్నీ కడుక్కొని సర్దుకుంటున్నారు అనమాట వీళ్ళు. ఇంకా బయలుదేరి వెళ్ళిపోతున్నారు. ఈ బండి రావటం వేయటం అనేది చాలా స్పీడ్గా ఉంటుంది, కానీ ఇది 2 గంటలు లేకపోయేలాగే కొద్దిగా లేట్ అయింది. ఇంకా మాకు మాల మిగిలింది లాస్ట్లో పంపు దగ్గర. ఆ మాల అంతా మన డోజర్ ఉంది కదా, మన టాటా డోజర్తో మొత్తం తీసుకెళ్ళి పక్కన వేసేసాము.